తిరుపతి మహతి ఆడిటోరియం నందు జరుగు వేల సంఖ్య ఉద్యోగులకు టీటీడీ ఇళ్ల పట్టాల పంపిణీ అంగరంగ వైభవంగా మన తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి, టీటీడీ చైర్మన్ మరియు ధర్మారెడ్డి ఈవో గారిచే పంపిణీ కార్యక్రమం చాలా ఉత్సాహంగా పండుగగా నిర్వహించడం జరిగింది. మునుపెన్నడు కనివిని ఎరుగని విధంగా మన చీఫ్ మినిస్టర్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది అని కరుణాకర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కావున దీనికి సంబంధించిన మూడు లక్షల రూపాయల ప్లాట్ ఖరీదు కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలే. రిజిస్ట్రేషన్ ఖర్చుకు గాను మొత్తం యాభై అంకణాల ప్లాట్ అందజేయడం జరిగింది. దీనికి పలు ప్రముఖులు పెద్ద ఎత్తున కార్యకర్తలు స్టేడియంలో లోపల బయట బార్లు తీరి వేచి ఉన్నారు. ఆ కార్యకర్తలు మరికొంతమంది స్వయంగా మీడియా ముందుకొచ్చి మాట్లాడడం జరిగింది. మాకు మునుపెనడు జరగని విధంగా ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరగడం మాకు చాలా సంతోషంగా ఉందని, పలుమార్లు మాకు ఇస్తామని చెప్పినా రాకుండా కేసు జరగడం ఈ విధంగా ప్రళయం అయిందని, కానీ ఈ రోజున మాకు దొరకడం ఆ వెంకటేశ్వర స్వామి దేవదేవులు ఆశీస్సులతో దీవెనలతో చాలా సంతోషంగా ఆనందం వ్యక్తపరుచుకుంటున్నాం కనుక కృతజ్ఞతలు తెలుపుతూ కార్యకర్తలు లబ్ధి పొందిన ఎంప్లాయీస్ అందరూ సంతోషం వ్యక్తపరచడం జరిగింది.
చెప్పినారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా కూడా చెప్పే ప్రయత్నం చేసినా ఏ మాత్రం కూడా చెవిన వేసుకోకుండా అందరికీ ఇచ్చి రోజున కొద్దిమంది ఉద్యోగస్తులకు ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేశారు. చేసిన రోజు చెప్పాడు. ఆ రోజున శ్రీనివాస వంతెన లాంటి ఒక గొప్ప ప్రాజెక్టు ప్రారంభోత్సవం అది.
మీడియా ముందు దయ ఉంచి ఈ వీడియో ముఖ్యమంత్రి గారికి కరుణాకర్ రెడ్డికి చేరవలసిందిగా star nine T V reporter Mohan Reddy గారిని కోరుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటున్నామంటూ కార్యకర్తలు వేడుకోవడం జరిగింది.
నాకు ఈ రోజున అన్నింటికంటే ఆనందం కలిగినటువంటి విషయం నేను టిటిడి ఉద్యోగస్తులకు ఇళ్ల పట్టాలు ఇవ్వటమేనని
మీకు ఇల్లు పట్టా ఇచ్చారు కదా కరుణాకర్ రెడ్డి సారు, ఆ, చెప్పండి.
నమస్తే, నా పేరు చెప్పండి. నా పేరు సుందర్ సాగర్. నేను విద్యుత్ శాఖలో పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్ఎంఆర్ చేరినాను.
టీటీడీ టీటీడీ విద్యాశాఖ.
టీటీడీ విద్యాశాఖలో పని విద్యుత్ శాఖలో పనిచేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్ఎంఆర్లో చేరినాను. ఇదే రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మమ్మల్ని అంతా పర్మనెంట్ చేశారు. చేసిన తర్వాత గత ముప్పై సంవత్సరాలుగా నేను డిపార్ట్మెంట్ పనిచేస్తున్నాను. మాకు వివిధ కారణాల వల్ల ఇంతకుముందు రావాల్సినవన్నీ ఆగిపోయినాయి. కోర్టు కేసుల వల్ల రావాల్సిన ప్లాట్లు మాకు ఇదే ప్రభుత్వంలో మళ్ళీ మాకు ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక సైట్ ఏర్పాటు చేసి మాకు చేసి చాలా సంతోషంగా ఉంది. మేము చాలా వెల్ సెటిల్డ్, బాగా హ్యాపీగా ఉంది.
నా పేరు కాన్సెప్ట్ రామ్మోహన్. మా భార్య లోన్స్ వింగ్లో జాబ్ చేస్తారు. రెండు వేల పదిలో జరిగినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యి పర్మనెంట్ జాబ్ తీసుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో టీటీడీ వారిచే పాదిరేడు నందుని ఇళ్ళ స్థలములు ఇవ్వడం వలన అందులో మేము కూడా ఒకరు ఇంటి స్థలం రావడం వలన చాలా సంతోషంగా ఉన్నది. చాలా సంతోషంగా.
చెప్పినారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా కూడా చెప్పే ప్రయత్నం చేసినా ఏ మాత్రం కూడా చెవిన వేసుకోకుండా అందరికీ ఇచ్చి రోజున కొద్దిమంది ఉద్యోగస్తులకు ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేశారు. చేసిన రోజు చెప్పాడు. ఆ రోజున శ్రీనివాస వంతెన లాంటి ఒక గొప్ప ప్రాజెక్టు ప్రారంభోత్సవం అది. నాకు ఈ రోజున అన్నింటికంటే ఆనందం కలిగినటువంటి విషయం నేను టిటిడి ఉద్యోగస్తులకు ఇళ్ల పట్టాలు ఇవ్వటమేనని సాక్షాత్తు నేను అన్నటువంటి మాట కాదు ఇది, జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాట.
ఇది బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం చేయగలిగేటువంటి పని. రేపు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పత్రికలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రభుత్వానికి బాగా కొట్టినారు అనేటువంటి మాటలు కూడా మాట్లాడతారు. ప్రభుత్వాలు ఉన్నప్పుడే, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడే ఉద్యోగస్తుల, పేద ప్రజల యొక్క అభివృద్ధిని కోరుకున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడే ప్రజలకు మంచి జరుగుతాయి. కానీ మాటలు చెప్పేటువంటి ప్రభుత్వాలు, పార్టీలు ఉంటే అధికారంలోకి వస్తే పనులు జరగవు. ఎందుకు? తొంభై సంవత్సరాల సుదీర్ఘ పాలక మండళ్ల కాలంలో కేవలం మూడు సార్లు మాత్రమే ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒకసారి, మళ్ళీ నేను పూర్వ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడు ఎనిమిదిలలో ఒకసారి, మళ్ళీ నేను అధ్యక్షుడైన తర్వాత ఈ రోజున ఎందుకు ఇలా జరిగింది అన్నటువంటి విషయాన్ని మీరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. ఒక మంచి పాలన ఉన్నప్పుడు ఈ రోజున కేవలం మీరు ఎఫ్ఎంఎస్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఇంకా అనేక అనుబంధ సంస్థలలో పనిచేస్తున్నటువంటి టీటీడీకి సంబంధించిన ప్రతి చిన్న ఉద్యోగికి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయలు జీతాలు పెంచినటువంటిది ఈ పాలక మండలి. ఇది ఒక చరిత్ర, చరిత్రలో కూడా సాధ్యం కానటువంటి పని. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ రోజున ఉన్నటువంటి దాదాపు ఇరవై రెండు వేల మందికి ఏడు ఒక రూపాయల ఆర్థిక లబ్ధి చేకూర్చినటువంటి పాలక మండలి ఇది, ప్రభుత్వం ఇది అని సవినయంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇది శ్రేయస్సును కోరేటువంటి వాళ్లకు, ఉద్యోగస్తుల యొక్క క్షేమాన్ని ఆలోచించేటువంటి గుండెల్లో తడి ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే సాధ్యమవుతుంది. నా అన్నలారా, తమ్ముళ్ళారా అని నేను తెలియజేస్తున్నాను. ఇది అందరికీ వీలయ్యేది కాదు. వీలైతే ఇంతకు ముందు ఎందుకు చెయ్యలేదు అన్నటువంటి ప్రశ్న నేను కాదు వేయాల్సింది, మీరు. మీరెందుకు చేయలేకపోయినారు అన్నటువంటి ప్రశ్న మీకు రాకపోతే, దానికి సమాధానం మీరు ఇచ్చుకోలేకపోతే, రేపు ఇంకా మిగిలినటువంటి ఉద్యోగస్తులకు, మిగిలినటువంటి విరమ పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగస్తులకు ఇళ్ల పట్టాలు వచ్చేటువంటి అవకాశమే లేదు అన్నటువంటి విషయాన్ని మీరు మననం పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఒక మంచి కోరేటువంటి ప్రభుత్వానికి అండదండలుగా ఉండాల్సినటువంటి బాధ్యత.